తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ అందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు పి జయలక్ష్మి, అంగన్వాడీ యూనియన్ సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని, రాష్ట్ర అధ్యక్షురాలు సునీత, అట్లాగే రాష్ట్ర ఆఫీస్ బేరర్సు, రాష్ట్ర నాయకులు, మేమందరం కూడా ఈరోజు మన అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ సమస్యల పరిష్కారం కోసం పరిష్కరించాలని ఉదయం ప్రజావాణి దగ్గరికి వెళ్ళాం. అట్లాగే తర్వాత ఇక్కడ మన సెక్రటరియట్కి కూడా వచ్చాం. అంటే మనం పెట్టిన డిమాండ్స్ మనకందరికీ తెలుసు, ఎందుకంటే గతంలో కూడా మనం అనేక విషయాలు మాట్లాడుకున్నాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన pre primary, PM Shri English medium విద్య మనకే ఇవ్వాలని, అట్లాగే విద్యా బోధన బాధ్యత మనకే ఇవ్వాలి, అదనపు వేతనం ఇవ్వాలి, అట్లాగే ఎఫ్ఆర్ఎస్ సమస్య కానీ, వేతనాల పెంపు కానీ, రిటైర్మెంట్ సమస్య, ఇవన్నీ కూడా చాలా డిమాండ్స్ మీద మనం పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తున్నాం. అట్లాగే ఈ మధ్యన మనము మంత్రుల ఇండ్ల ముందు కూడా ధర్నాలు విజయవంతంగా నిర్వహించాం. ఇప్పుడు ఈ నెల 25వ తేదీన చలో సెక్రటరియట్ కూడా మనం నిర్ణయం తీసుకున్నాం. అయితే ఈ క్రమంలో మంత్రుల ఇండ్ల ముందు ధర్నాలు నిర్వహించిన తెల్లారి మన ఐసిడిఎస్ డైరెక్టర్ ఆఫీస్లో చర్చలు జరిగినాయి. ఆ పోరాటం ఫలితంగా ఆ చర్చలలో అప్పుడున్న అధికారులు సృజన మేడం డైరెక్టర్ గారు ఉన్నారు. ఆ చర్చలు జరిగినాయి, మన విషయాలన్నీ కూడా తెలియజేశాం. తెలియజేసిన తర్వాత మనం పెట్టిన డిమాండ్స్ అన్నింటినీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి పరిష్కారం చేస్తాం, పరిష్కారం చేసే విధంగా కృషి చేస్తాననే హామీ ఇచ్చారు. అయితే ఆ రోజు జరిగింది ఏంటిదంటే మళ్ళీ తెల్లారే అది 16వ తేదీ మధ్యాహ్నం చర్చలు జరిగినాయి. రాత్రి వరకు ఆ మేడము ట్రాన్స్ఫర్ అయ్యింది, వేరే శాఖకి వెళ్ళింది అనేసి, డైరెక్టర్గా మళ్ళీ కొత్త మేడం వచ్చింది అనేసి కూడా వార్తలు వచ్చినాయి. మరి ఈ క్రమంలో మళ్ళీ మన సమస్యలు ఎక్కడి దాకా వచ్చింది, మనం పెట్టిన డిమాండ్స్ ప్రభుత్వం అంగీకరిస్తుందా లేదా అనేసి ప్రభుత్వానికి మళ్ళీ గుర్తు చేయడం కోసం ఈరోజు ఈ ప్రజావాణి సెక్రటరియట్ అనుకున్నాం. ఉదయము ప్రజావాణి దగ్గరికి వెళ్ళాం. అట్లాగే నోడల్ అధికారిగా గతంలో కూడా ఐసిడిఎస్ బాధ్యతలు నిర్వహించిన దివ్యా దేవరాజన్ మేడం గారు నోడల్ అధికారిగా ఉన్నారు. అక్కడ మన డిమాండ్స్ అన్నిటిపైన చర్చలు జరిగినాయి. చర్చలు జరిగినప్పుడు ఏంటంటే మేడం గారు కొంత వివరణ ఇచ్చారు మనకి. అంటే ప్రభుత్వం నుండి మరి ఈ డిమాండ్స్ మీద వస్తున్నారు, ఈ డిమాండ్స్కి ఏంటి ప్రభుత్వం ఏం చెప్తుంది అనేది కొంత వివరణ ఇచ్చారు. అయితే వివరణ ఇవ్వడంతో పాటు దివ్య మేడం చెప్పింది ఏంటంటే ఐసిడిఎస్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అయితే మీకు మొత్తం వివరణ ఇవ్వడానికి అవకాశం ఉంది. అట్లాగే మీకు చాలా డౌట్స్ కూడా ఉన్నాయి. అంటే ప్రీ ప్రైమరీ వస్తే లేకపోతే ఎంత ఏజ్ ఇవన్నీ కూడా, ఇవన్నీ మీరు అడిగినవి అన్నీ కూడా మేడం గారితో నేను అపాయింట్మెంట్ ఫిక్స్ చేస్తాను, మీరు అక్కడికి వెళ్ళి కలిసి మాట్లాడండి అనేసి మేము అక్కడ ఉన్నప్పుడే మన ఐసిడిఎస్ ప్రిన్సిపల్ సెక్రటరీ మేడం గారితో చర్చలకి అపాయింట్మెంట్ ఫిక్స్ చేయడం జరిగింది. అక్కడి నుండి వెంటనే మేమందరం మన సెక్రటరియట్కి వచ్చాం. మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో కూడా చర్చలు జరిగినాయి. ఈ చర్చలలో కూడా మొత్తంగా సారాంశం ఏంటంటే, ఇప్పుడు మనకి అంటే మన పోరాటాల ఫలితంగా ప్రభుత్వం ఎక్కడి దాకా వచ్చిందంటే 5 సంవత్సరాల లోపు పిల్లల కోసం కాదు, 5 సంవత్సరాలు అంటే 5+ వాళ్ళ కోసం అనేసి ఇప్పుడు చెప్తున్నారు. ఇప్పుడు మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దగ్గర ఈ చర్చనే ఎక్కువ జరిగింది. అయితే మన దగ్గర ఇప్పటికే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఇచ్చిన ఉత్తర్వులు ఉన్నాయి కాబట్టి ఆ ఉత్తర్వులు చూయించాం. అంటే అందులో ఏముంది, వచ్చే ఎడ్యుకేషన్ సంవత్సరం వరకు ఫస్ట్ క్లాస్లో నమోదు చేసుకోవడానికి ఈ లోపున్న పిల్లలు మొత్తం ప్రీ ప్రైమరీకి తీసుకోవాలనేది ఉంది. ఇది ఉండడం వల్ల ఏంటంటే మా పిల్లల్ని మొత్తం అంటే 3 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల పిల్లలు ప్రీ స్కూల్ మన పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళని మొత్తం తీసుకుంటున్నారు అనేసి మనం చెప్పడం జరిగింది. తీసుకోవడమే కాదు, కొత్త టీచర్ని పెడుతున్నారు, కొత్త హెల్పర్ని పెడుతున్నారు, మొత్తం ప్రీ ప్రైమరీ స్కూల్స్ ఓపెన్ చేశారు, పిఎంశ్రీ గతంలో ఓపెన్ చేశారు. ఇదంతా మీరు చెప్పినట్టుగా లేదు మేడం, 5+ వాళ్ళ కోసం అయితే మాకు అభ్యంతరమే లేదు, కానీ 5 సంవత్సరాల లోపు పిల్లల కోసం ఇది తీసుకొచ్చిన అనేసి ఈరోజు కింద ప్రభుత్వం చెప్తుంది. ఆ గైడ్లైన్స్లో కూడా ఈ గందరగోళం ఉందనేసి మనము చేయించడం జరిగింది. అది ఆ మేడం గారు కూడా ఒప్పుకున్నారు, నిజంగానే ఈ గైడ్లైన్స్లో కొంచెం ఈ గందరగోళం ఉంది. అందుకని ముఖ్యమంత్రి గారితో 4 గంటలు మేమందరం కూడా కూర్చొని చర్చలు జరిగినాయి. ఆ చర్చలలో నేను ఈ క్లారిటీ ఇవ్వాలి. ఏం క్లారిటీ ఇవ్వాలి అంటే, ప్రీ ప్రైమరీ అనేది 5 సంవత్సరాలు పైబడ్డ పిల్లల కోసమే మనం రాష్ట్రంలో పెడుతున్నామనే క్లారిటీ ఇవ్వండి. అందులో అది లేకపోవడం వల్ల మా పిల్లల్ని తీసుకుంటున్నారు, ఈ ఆందోళన అంతా ఇక్కడి నుండి వస్తుంది అనేసి నేను చెప్పడం జరిగింది అనేసి చర్చలలో చెప్పారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, మనం ఇన్ని పోరాటాల ఫలితంగా అంటే సిఐటి ఆధ్వర్యంలో ఈ ప్రీ ప్రైమరీ పిఎం శ్రీ విద్య మనకి ఇవ్వాలని పెద్ద ఎత్తున పోరాటాలు చేసిన ఫలితంగా ప్రభుత్వం ప్రీ ప్రైమరీ అంటే 5 సంవత్సరాల పైబడ్డ వాళ్ళకి అనేది నిర్ణయాన్ని మార్చుకున్నట్టుగా మనకు అర్థమవుతుంది. 5 సంవత్సరాల్లో పిల్లలు మనకొద్దు, మేమే తీసుకుంటామన్న ప్రభుత్వం మీకే ఇస్తామనేసి చర్చలలో వచ్చింది. కానీ ఈరోజు మనం ప్రభుత్వాన్ని మేడం వల్ల కూడా తెలియజేసింది ఏంటంటే, ఈ చర్చలన్నీ అయిపోయిన తర్వాత మనం బయటకు వస్తుంటే అడిగారు, మరి మీరు ధర్నాలు అంటున్నారు, చలో సెక్రటరియట్ అంటున్నారు, ఇక మీరు అంటే వెనక్కి తీసుకుంటున్నట్టే కదా అంటే మాది యథావిధిగా ఉంటుంది అనేసి మనం చెప్పేసి వచ్చాం. ఎందుకు చెప్పేసి వచ్చామంటే ఇప్పుడు గవర్నమెంట్ మనకు నిర్దిష్టంగా ఉత్తర్వులు ఇవ్వాలి. ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వాలి? కింది స్థాయిలో కొత్త టీచర్ని, కొత్త హెల్పర్ని, మొత్తం నియామకాలు అవుతున్న దాన్ని, నోటిఫికేషన్ వేసిన దాన్ని రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేయాలి. అట్లాగే 5 సంవత్సరాల్లో పిల్లలు మొత్తం ఐసీడీఎస్కే ఉంటారు, అంగన్వాడీ టీచర్ హెల్పర్ పరిధిలోనే ఉంటారు, అంగన్వాడీ కేంద్రాల్లోనే ఉంటారు. వాళ్ళను ఎవ్వరు తీసుకోవద్దు, వాళ్ళ ఐసీడీఎస్ పిల్లలు అనేది నిర్దిష్టత ప్రభుత్వం ఇవ్వాలి. ప్రీ ప్రైమరీ అనేది 5 సంవత్సరాలు దాటిన వాళ్ళకు ప్రీ ప్రైమరీ అనేది ఆ గైడ్లైన్స్లో ఉత్తర్వులు ఇవ్వాలి. అందుకని ఈరోజు ప్రీ ప్రైమరీ మాకే ఇవ్వాలని అడిగితే మనకి ఇవ్వడానికి లేదు, మేము 5 సంవత్సరాలు పైబడ్డ వాళ్ళకంటే మీరు నువ్వేమన్నా చేసుకో 5 సంవత్సరాలు పైబడ్డ వాళ్ళని అనేసి మనం ఇంత నిర్దిష్టమైన ఉత్తర్వులు ఇస్తేనే వాయిదా వేసుకుంటాం తప్ప నిర్దిష్టమైన ఉత్తర్వులు ఇవ్వకుండా చర్చలు జరిపి చర్చలలో వచ్చిన వాటికి అంటే నిర్దిష్టత గ్యారంటీ ఉండదు. కాబట్టి మనం ఏం చెప్పామంటే నిర్దిష్టమైన ఉత్తర్వులు వస్తేనే మేము ఆగుతాం తప్ప లేకపోతే ఆగం. అందుకని మీకు అందరికీ తెలియజేస్తున్నది ఏంటంటే చర్చలు జరిగినాయి కానీ నిర్దిష్టమైన ఉత్తర్వులు మనకు రాలేదు. ఈ సమస్య మొత్తం పరిష్కారం కావాలంటే ప్రభుత్వం మళ్ళీ కొత్త గైడ్లైన్స్ ఇవ్వాలి. కొత్త గైడ్లైన్స్ ఇంకా రాలేదు కాబట్టి 25వ తేదీన ఈ నెల సెప్టెంబర్ 25వ తేదీన చలో సెక్రటరియేటు మనం ఇప్పటికే అనుకున్నాం, అది యథావిధిగా ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి అంగన్వాడీ టీచరు హెల్పరు పెద్ద సంఖ్యలో హైదరాబాద్ సెక్రటరియేట్కు రావాలనేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇదే సందర్భంగా వేతనాల పెంపు గురించి, అట్లాగే రిటైర్మెంట్ వాళ్ళ పెంచిన డబ్బుల గురించి, మినీ వాళ్ళ పెండింగ్ డబ్బుల గురించి, మన పిఆర్సీ ఎరియర్స్ గురించి, ఖాళీ పోస్టుల గురించి, దసరా సెలవుల గురించి, అట్లాగే పండగ వస్తుంది తొందరగా వేతనాలు వేయాలనేది మనం పెట్టిన డిమాండ్లు అన్నింటినీ కూడా మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారి ముందు పెట్టాం. అట్లాగే మన దివ్య దేవరాజన్ మేడం గారి ముందు కూడా పెట్టాం. వినతి పత్రాలు కూడా వాళ్ళకి అందించడం జరిగింది. అందుకని ఈ నిర్దిష్టమైన ఉత్తర్వులు మనం ఇప్పుడు విజ్ఞప్తి ఏం చేస్తున్నామంటే ఈ ఇద్దరు మేడంలు కూడా తొందరగా ప్రభుత్వంతో, ముఖ్యంగా ఐసీడీఎస్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు తొందరగా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఐసీడీఎస్కి ఎలాంటి ప్రమాదం లేదు, ఐసీడీఎస్ పిల్లలు ఐసీడీఎస్కే ఉంటారు. అట్లాగే వాళ్ళు చెప్పిన అంశం ప్రీ ప్రైమరీ అనేది 5+ వాళ్ళకే ప్రీ ప్రైమరీ అంటున్నారు. ఈ నిర్దిష్టమైన ఉత్తర్వులు రాతపూర్వకంగా ఎంత తొందరగా విడుదల చేస్తే మేము విడుదల చేసిన మరుక్షణమే వాయిదా వేసుకుంటాం. కానీ అది విడుదల చేయకముందే వాయిదా వేసుకోమంటే మాత్రం అది సమంజసం కాదు. అందుకని తొందరగా ఉత్తర్వులు ఇవ్వండి, అప్పుడు మేము ఆలోచిస్తాం, అంతే తప్ప ఇప్పుడు మాత్రం మా కార్యక్రమం యథావిధిగా ఉంటుంది అనేసి మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.